Doctor Ramani madam, madam professor pathology, madam కూడా ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి రిటైర్ అయ్యారు. అదేవిధంగా డాక్టర్ సుమన్ చంద్ర గారు, సార్ ప్రొఫెసర్ రేడియాలజీ, సార్ ఇప్పుడు మా మెడికల్ సూపరింటెండెంట్ మల్లారెడ్డి హాస్పిటల్. సార్ మీరు కూడా ప్రిన్సిపల్గా ఉండే కదా? Yeah, principal Nizamabad. Sir is the dean of Mallareddy Institute of Medical Sciences. And Ramani madam please రావాలి మీరు కూడా. సుమన్ చంద్ర గారు మీరు కూడా రావాలి. Doctor Srilatha madam, professor anatomy and principal of Mallareddy Medical College for Women. అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గౌరవ్ గారు, డైరెక్టర్ మల్లారెడ్డి హెల్త్ సిటీ. సార్ గురించి చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే సారు ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మా డాక్టర్ సుధారమణ మేడం, మేడం గురించి మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Madam director Mallareddy health city, గతం 15 సంవత్సరాల నుంచి మాతో ఉన్నారు. ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా ఉండే. He is a professor of anaesthesia, emergency cases చాలా బాగా డీల్ చేస్తారు. మళ్ళా అందరికీ నమస్కారం. ఈరోజు మేము మల్లారెడ్డి హాస్పిటల్ తరపు నుంచి ఇది సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక పెద్ద ఎత్తున మీడియా మీటింగ్, ఇంకా ప్రెస్ నోట్, ఇంకా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన పెద్దోనీలు డాక్టర్ సిహెచ్ భద్రారెడ్డి గారు, చైర్మన్ మల్లారెడ్డి హెల్త్ సిటీ ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మా డాక్టర్ సుధారమణ మేడం, మేడం గురించి మీకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Madam director Mallareddy health city, గతం 15 సంవత్సరాల నుంచి మాతో ఉన్నారు. Madam principal Gandhi medical college, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ అప్పుడు ఆంధ్రప్రదేశ్లో. అండ్ మేడం కూడా ప్రొఫెసర్ మెడిసిన్ ఇంకా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కూడా ఉన్నారు. చాలా సీనియర్ మేడం. ఇంకా దాంతోపాటు మా doctor Srilatha madam, professor anatomy and principal of Mallareddy Medical College for Women. అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గౌరవ్ గారు, director Mallareddy health city. Sir గురించి చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే సారు రిమ్స్ కడపది డైరెక్టర్ ఉండే. అదేవిధంగా ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా ఉండే. He is a professor of anaesthesia, emergency cases చాలా బాగా డీల్ చేస్తారు. మళ్ళీ ఆయనతో పాటు మా doctor Vishweshwar Sastry sir, sir is the dean of Mallareddy Institute of Medical Sciences. And Ramani madam please రావాలి మీరు కూడా. సుమన్ చంద్ర గారు మీరు కూడా రావాలి. సో మేడం కూడా director of medical education, doctor Ramani madam, madam professor pathology, madam కూడా ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి రిటైర్ అయ్యారు. అదేవిధంగా డాక్టర్ సుమన్ చంద్ర గారు, సార్ ప్రొఫెసర్ రేడియాలజీ, సార్ ఇప్పుడు మా మెడికల్ సూపరింటెండెంట్ మల్లారెడ్డి హాస్పిటల్. సార్ మీరు కూడా ప్రిన్సిపల్గా ఉండే కదా? Yeah, principal Nizamabad medical college. So ఈరోజు ఇక్కడ అందరికీ మనం ఒక మీటింగ్ చేసిన కారణం ఏంటంటే మల్లారెడ్డి హాస్పిటల్. నా పేరు డాక్టర్ ప్రీతి రెడ్డి, నేను I'm the vice chairman of Mallareddy Health City. అదేవిధంగా మేము భద్రారెడ్డి గారు son and daughter in law of Shri CH Mallareddy గారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికి కూడా పేరు పేరున నమస్కారం. జస్ట్ ఈరోజు మల్లారెడ్డి హెల్త్ సిటీ కోసం చెప్పాలని మేము ముందుకు వచ్చాం. సో మల్లారెడ్డి హాస్పిటల్ ఏదైతుందో more than 1000 bedded hospital with more than 1500 ఫ్రీగా, అంటే ఓపీడీ కానీ, అదేవిధంగా మొత్తం ఐసీయూ బెడెడ్స్ మొత్తం 150 ఐసీయూ బెడ్స్తోని సూరారంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉంది. సో గత 15 ఇయర్స్ నుంచి కూడా ఇక్కడ కంప్లీట్గా ఫ్రీ ఓపీడీ, అదేవిధంగా free in patients, bed charges లేకుండా, మళ్ళీ ఆపరేషన్ ఛార్జెస్ లేకుండా కంప్లీట్గా ఇక్కడ మళ్ళీ అదేవిధంగా 3 పూటల బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ 3 పూటలు కూడా ఫుడ్ పెడుతూ అక్కడ సర్వీస్ చేయడం జరుగుతుంది. సో అదే ఇవే కాకుండా అంటే ఇంతకుముందు చెప్పినట్టు డాక్టర్ ప్రీతి గారు, అంటే వేరియస్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆబ్స్ట్రిక్స్ కానీ, పీడియాట్రిక్స్, అదేవిధంగా చెవు, కంటి ఆప్థమాలజీ, ఈఎన్టీ, అట్లా ఆర్థోపెడిక్స్, అట్లాంటి అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్స్లో కంప్లీట్గా ఫ్రీగా అక్కడ సర్వీస్ చేస్తున్నాం. స్పెషల్గా చెప్పాలంటే ఆబ్స్ట్రిక్స్ డిపార్ట్మెంట్ కోసం మేము చెప్పాలా, ఆబ్స్ట్రిక్స్ డిపార్ట్మెంట్లో కంప్లీట్గా ఒక 9 మంత్స్ ప్యాకేజ్ అనేది ఉంది. హెల్త్ కార్డ్ ఇస్తూ వాళ్ళకి ఏంటంటే కేవలం 500 రూపీస్కి ఆ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఆ 9 మంత్స్కి సరిపోయే ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా దాంట్లో కవర్ అయిపోయి కంప్లీట్గా ఫ్రీ ఉంటుంది. అంటే అల్ట్రాసౌండ్ కూడా దాంట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో ఆ 9 మంత్స్ తర్వాత కూడా వాళ్ళకి డెలివరీ టైంలో, అంటే నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ డెలివరీ అయినా కూడా వాళ్ళకి దాంట్లోనే కవర్ అయిపోతుంది, మెడిసిన్స్తో పాటు ఇస్తున్నాం. మళ్ళీ అదేవిధంగా అమ్మాయి పుడితే 5,000 రూపాయలు మా సిఎంఆర్ కిట్, ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ కిట్ ఎట్లా ఉందో అదేవిధంగా సిఎంఆర్ కిట్ అది మేము వాళ్ళకి అన్నీ అంటే ఇట్లా కిట్ మొత్తం దాంట్లో సరిపోయే సామాన్ ఎవరైతే పుట్టిన పిల్లలకి ఇమీడియట్గా అవసరం అవుతుందో ఆ సామాన్తో పాటు ఇస్తున్నాం. అమ్మాయి పుడితే 5,000 రూపాయలు, అబ్బాయి అదేవిధంగా అబ్బాయి పుడితే వాళ్ళకి 2,500 రూపాయలు ఇచ్చి సో చేస్తున్నాం. ఇంకా అదేవిధంగా క్యాటరాక్ట్ సర్జరీస్, ఎన్నో క్యాటరాక్ట్ సర్జరీస్ కూడా చేస్తున్నాం. మల్లారెడ్డి హాస్పిటల్, మల్లారెడ్డి ట్రస్ట్ తరఫున మేము ఒక స్పెషల్ ఏసీ బస్ కూడా పెట్టడం జరిగింది. గత 1 ఇయర్ నుంచి కూడా దగ్గర దగ్గర 1000 పైన మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో క్యాటరాక్ట్ సర్జరీస్ అన్నీ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇది ఇంకా మొత్తం మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా క్యాన్సర్ హాస్పిటల్, స్పెషల్గా చెప్పాలంటే క్యాన్సర్ హాస్పిటల్ ఒక లీనియాక్ మిషన్తోని, పెట్ స్కాన్తోని, ఒక మంచి ఫెసిలిటీస్తోని, హై ఎండ్ ఎక్విప్మెంట్తోని ఇక్కడ సూరారంలో ఉంది. సో దాన్ని కూడా స్పెషల్గా రోటరీ క్లబ్ వాళ్ళతో కలుపుకొని ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా ఉంది. సో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా విలేజెస్లో వెళ్ళి స్క్రీనింగ్ క్యాంప్ చేసుకొని ఎర్లీ డిటెక్షన్ చేసుకొని అక్కడ కూడా ఆరోగ్యశ్రీ అయితే ఈఎస్ఐ అయినా ఏదో విధంగా అత్యంత తక్కువగా, నేను ఇప్పుడు మీ ముంగట మీడియా మిత్రులందరూ కూడా చెప్తున్నాను, అంత తక్కువ క్యాన్సర్ ట్రీట్మెంట్ మన telangana లో ఎక్కడ కూడా కాదు. అంటే గవర్నమెంట్ ఎంఎన్జే తప్ప నెక్స్ట్ వచ్చేది మల్లారెడ్డి హాస్పిటలే, మల్లారెడ్డి క్యాన్సర్ హాస్పిటల్. అదేవిధంగా నేను ఈరోజు మళ్ళీ కూడా చెప్తున్నాను మైక్ ముంగట, గాంధీ ఉస్మానియా తర్వాత అంత తక్కువ ట్రీట్మెంట్ అయ్యేది మల్లారెడ్డి హాస్పిటల్, ఇంకెక్కడ కూడా కాదు. సో దయచేసి ఇవన్నీ మంచి హై ఎండ్ ఎక్విప్మెంట్తోని మంచి సీనియర్ డాక్టర్స్తోని మల్లారెడ్డి హాస్పిటల్ అక్కడ రన్ అవుతుంది. సో మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా మీరు ఈ ఫెసిలిటీని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you. ఇంకా అదే కాకుండా 1000 పైన హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఇవి కంటిన్యూ చేస్తాం. ఇంకా పెద్ద ఎత్తున మొత్తం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా పెడతామని మీ అందరి ముంగట చెప్తున్నాను. Thank you అండి.
Thank you so much. And especially I can see the two women. అసలు అంద మొగోళ్ళ మధ్యలో ఇద్దరు డైనమిక్ లేడీస్ ఉన్నారు, ఉమెన్ ఉన్నారు. So really proud of you too. Thank you.